రేపే 7వ తారీఖు అతిపెద్ద పౌర్ణమి రాబోతుంది. అంటే ఆదివారంతో కూడుకొని మనకు సంపూర్ణ chandragrahanam అనేది రాబోతుందన్నమాట. ఈ chandragrahanam అనేది సామాన్యమైనది కాదు, చాలా చాలా పవర్ఫుల్. ఇది మనకు కొన్ని వందల సంవత్సరాల తర్వాత వచ్చేటటువంటి గ్రహణం, మనకు కీడుతోటి వస్తుందని చెప్పేసి పండితులు చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ గ్రహణం రోజున ఆ గ్రహణం వల్ల వచ్చేటటువంటి ఎటువంటి కీడు, నష్టాలు, చెడు అనేది మన మీద, మన కుటుంబం మీద పడకుండా ఉండటం కోసము, అంటే ఆర్థికపరమైన సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబపరమైనటువంటి సమస్యలు, ఇలాంటి వాటితో ఇబ్బంది పెట్టకుండా ఈ గ్రహణం అనేది ఎలా వచ్చింది అలాగే వెళ్ళిపోవటానికి ఈ ఉప్పు పరిహారం అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఉప్పు అంటేనే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. ఉప్పు అంటే మనకు వెనకటి రోజుల్లో చూసుకున్నట్లయితే నరదిష్టిని తీసేయటానికి, చెడును తొలగించుకోవటానికి ఈ ఉప్పును ఎంతో అద్భుతంగా ఉపయోగిస్తూ ఉంటారు. మనకు సముద్ర గర్భం నుంచి పుట్టింది కాటాన ఉప్పుకు అతేంద్రియ శక్తులు అనేవి చాలా ఎక్కువ అన్నమాట. కాబట్టి అలాంటి గ్రహణం వల్ల వచ్చేటటువంటి చెడును తీసేయటానికి ఈ ఉప్పు అనేది చాలా బాగా సిద్ధిస్తుంది. ఈ పరిహారానికి ఏంటంటే రాళ్ల ఉప్పు కావాలి. అంటే ఉప్పు అంటే మెత్తటి ఉప్పు కాదండి, రాళ్ల ఉప్పు అంటే రాక్ సాల్ట్ అంటారు, గల్లులుప్పు అంటారు. ఇలాంటి గట్టి ఉప్పు అనేది మనకు కావాలన్నమాట. ఈ పరిహారం అనేది మీరు ఎవ్వరికీ చెప్పకుండా రహస్యంగా మాత్రమే చేసుకోవాలి. ఎందుకంటే గ్రహణం వల్ల వచ్చేటటువంటి దోషాలను అనేవి తీసివేసుకోవటానికి చెప్పితే అంటే మన నోటి వెంట ఆ పవర్ అంతా కూడా వెళ్ళిపోతుంది. కాబట్టి ఇది సిద్ధశాస్త్రంలో చెప్పబడినటువంటి, సిద్ధింపబడినటువంటి పరిహారం అన్నమాట. కాబట్టి ఈ పరిహారాలు ఏంటంటే చెప్పకూడదు, చెప్పకుండా రహస్యంగా చేసుకోవాలన్నమాట. ముఖ్యంగా ఈ chandragrahanam అనేది మనకు ఆదివారంతో కూడుకొని వస్తుందన్నమాట. ముఖ్యంగా 3 గంటల 59 నిమిషాల పాటు మనకి ఈ గ్రహణం సమయం అనేది ఉంటుంది. కాబట్టి ఈ గ్రహణం రోజున, ఆదివారం రోజున ఏంటంటే ఏదన్నా దూర ప్రయాణాలు చేయటం కానీ, లేకపోతే ఇంట్లో నలుపు రంగు బట్టలు వేసుకోవటం కానీ, ఇంట్లో పూజలు చేసుకోవటం కానీ, ఇంట్లో మాంసాహారం వండుకొని తినటం కానీ, ఇలాంటి పనులు పొరపాటున కూడా చేయకూడదు. అలాగే నిర్మానుష్యమైనటువంటి ప్రదేశాలకు వెళ్ళకూడదు అనమాట. అలా కాదని ఇలాంటివన్నీ కూడా ఏదన్నా ఇబ్బందులు తెలిసి తెలియక మీరు చేసినట్లయితే చేజేతులారా మీరు సమస్యను కొనుక్కొని తెచ్చుకున్నట్లు అవుతుందన్నమాట. ఆ రోజున పూజ అయితే చేయకూడదు, కానీ ఇంటినంతా కూడా శుభ్రం చేసుకొని మీరు ఇంటి గుమ్మానికి రావి ఆకుల తోరణాన్ని కట్టుకున్నట్లయితే గ్రహణం తాలూకా ఉన్నటువంటి ఎఫెక్ట్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఎందుకంటే రావి ఆకులు అనేవి చాలా చాలా శక్తివంతమైనవి. అవి మీరేంటంటే ఇంటి గుమ్మానికి, అంటే ముఖ్యంగా గర్భవతులు ఉన్నటువంటి ఇంటికి మాత్రం తప్పనిసరిగా రావి ఆకుల తోరణాన్ని కట్టుకోండి. మిగిలిన వారు కూడా కట్టుకోవటం వలన ఆ గ్రహణం యొక్క కీడు, ఆ చెడు శక్తులు అనేవి మన ఇంటి లోపలికి ప్రవేశించకుండా ఉండటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. రావి ఆకులు ఏంటంటే ముందు మనకున్నటువంటి అంటే రాహుకేతువుల యొక్క దోషాల నుంచి తప్పించడానికి రావి ఆకులు అనేవి చాలా శక్తివంతంగా ఉపయోగపడతాయన్నమాట. మీరేంటంటే ఒక తెలుపు రంగు దారాన్ని తీసుకొని దానికి పసుపు రాసేసి రావి ఆకులను తీసుకొచ్చుకొని, రావి ఆకులను అంటే 11, 13, 15 ఇట్లా ఆకులను తీసుకొచ్చుకొని చక్కగా తోరణంలాగా కట్టుకొని మీరు ఇంటి గుమ్మానికి కట్టుకోవటం వలన ఆ తోరణం ఏంటంటే ఎటువంటి చెడు శక్తులను ఇంటి లోపలికి ప్రవేశించకుండా ఉండటానికి చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. అలా చేసేసి ఈ పరిహారం ఏంటంటే మీరు చీకట పడ్డాక చేసుకోండి. అంటే సాయంత్రం 6 తర్వాత ఈ ఉప్పు పరిహారం అనేది మీరు చేసుకోండి. ఈ పరిహారం చేసేటప్పుడు తప్పనిసరిగా స్నానం చేయాలి. నలుపు రంగు బట్టలు వేసుకోకూడదు. అలాగే నాన్ వెజ్ అనేది పొరపాటును కూడా తినకూడదు అనమాట. నియమాలు తప్పనిసరిగా పాటించాలి. ఈ పరిహారానికి ఏంటంటే కాస్తంత రాళ్ల ఉప్పు తీసుకోండి. అలా రాళ్ల ఉప్పు తీసేసుకొని మీరు ఒక మట్టి బౌలు కానీ లేకపోతే స్టీల్ గిన్నె అయినా పర్వాలా, లేదా ప్లాస్టిక్ బౌల్ అయినా సరే మీకు ఏది అందుబాటులో ఉంటే అది తీసేసుకోండి. తీసేసుకొని ఒక గుప్పెడు రాళ్ల ఉప్పు తీసుకోండి. అలా రాళ్ల ఉప్పు తీసుకొని మీరు ఆ బౌల్లో వేసుకున్న తర్వాత మీరేం చేస్తారంటే ఆ బౌల్లో చిటికెడంత పసుపు, చిటికెడంత కుంకుమ, అలాగే 5 రూపాయల బిళ్ళను మనం ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా ముందు చూపిస్తాము, అలా అందులో వేసేసేయాలన్నమాట. పసుపు కుంకుమ అనేది చాలా శక్తివంతమైనవి, మంగళకరమైనవి. అలాగే ఒక స్పూన్ ఆవాలు కూడా తీసుకోవాలి. ఆవాలు ఏంటంటే మనకు శని దోషాల నుంచి తీసేయటానికి, నరదిష్టి నుంచి తీసేయటానికి నలుపు రంగులో ఉండేటటువంటి ఆవాలు అనేవి చాలా శక్తివంతంగా ఉపయోగపడతాయన్నమాట. కుంకుమ ఎరుపు రంగులో ఉంటుంది కాబట్టి నరదిష్టిని, అలాగే గ్రహణం తాలూకా ఉన్నటువంటి చెడుని తీసేయటానికి, ఇరుగు పొరుగు వారి యొక్క ఏడుపులను తీసేయటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. 5 అంటే అదృష్ట సంఖ్య, అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి సంఖ్య అన్నమాట, బేసి సంఖ్య. కాబట్టి 5 రూపాయల బిళ్ళతో ఈ పరిహారం ఏంటంటే మీకున్నటువంటి అప్పుల సమస్యలను తీర్చేసి మీకు కోట్ల సంపాదన బాగా కలిసి రావడానికి ఉపయోగపడుతుంది. ఈ గ్రహణం వల్ల వచ్చేటటువంటి చెడును కూడా తీసేస్తుంది అనమాట. కాబట్టి 5 రూపాయల బెల్లం తీసుకోండి. అలాగా ఇవన్నీ వేయటం వల్ల ఏంటంటే ఈ పాత్ర చాలా శక్తివంతంగా మారుతుందన్నమాట. ఉప్పు ఇక చెప్పేదేమీ లేదండి, ఉప్పు నెంబర్ 1 అనమాట. కాబట్టి ఇవన్నీ వేసిన తర్వాత మీరు ఈ వీటన్నిటిని పట్టుకున్న ఆ బౌల్ని ఏంటంటే ప్రతి గది గదిలో మీ ఇంట్లో తిప్పాలన్నమాట. అంటే గ్రహణం వల్ల వచ్చేటటువంటి చెడు మీ ఇంటిని తాకకుండా ఉండటానికి, ఇంటిలో ఉన్నటువంటి చెడును కూడా బయటికి పంపించడానికి, అలాగే బయట నుంచి చెడు కూడా లోపలికి ప్రవేశించకుండా ఉండటానికి అన్ని గదుల్లో కూడా ఈ బౌల్ను తిప్పండి. అలా తిప్పేసేసిన తర్వాత మీరేం చేస్తారంటే తిప్పేటప్పుడు కూడా సంకల్పం చెప్పుకోండి. గ్రహణం వల్ల ఎటువంటి చెడు అనేది మా ఇంటి మీద పడకూడదు, నరుల దిష్టి పోవాలి, సంపాదన పరంగా మాకు బాగా కలిసి రావాలి, నాలుగు దిక్కుల నుంచి వచ్చేటటువంటి సమస్యలు, నలుగురు ఏడుపులు, నరదిష్టి అనేది మమ్మల్ని తాకకూడదు, మాకు బాగా కలిసి రావాలి అనని ఇలాంటివన్నీ కూడా చెప్పుకొని మీకున్నటువంటి ముఖ్యమైనటువంటి సమస్యను చెప్పుకుంటూ చక్కగా మీరేంటంటే ఇది మొత్తాన్ని కూడా ఇంట్లో ప్రతి గదిలో కూడా తిప్పండి. అలా తిప్పేసిన తర్వాత మీరేం చేస్తారంటే ఆ బౌల్ను తీసుకెళ్ళి మీ ఇంటి గుమ్మానికి బయట వైపు పెట్టాలండి, గుర్తు పెట్టుకోండి. లేదా మీ ఇంటి మేడపైన అయినా పర్వాలా, మీ ఇంటి మేడపైన కానీ లేదా మీ ఇంటికి బయట వైపు గుమ్మానికి ఎడమ పక్క కానీ ఈ ఉప్పు బౌల్ని తీసుకెళ్ళి పెట్టేసేసేయండి. ఆ గ్రహణం రోజున మొత్తం ఇక రాత్రి అంతా కూడా అలాగే పెట్టేసేసేయండి, తెల్లవారేదాకా పెట్టేసేసేయండి. ఇక మరుసటి రోజున ఉదయాన్న ఆ బౌల్ని తీసుకెళ్ళి మీరేం చేస్తారంటే ఆ బౌల్లో ఉప్పు, పసుపు, కుంకుమ, ఆవాలు, 5 రూపాయల బిళ్ళతో సహా ఎవ్వరు తొక్కని చోట ఏదన్నా పారే నీళ్ళల్లో కానీ ఎక్కడైనా సరే మీరు పడేసేసి రండి. వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసేయండి. ఇంటి లోపలికి వచ్చేటప్పుడు కాళ్ళు కడుక్కొని రండి. 5 రూపాయల బిళ్ళను కూడా మీరు ఎవరికి దానం ఇవ్వాల్సిన పని లేదండి. ఎందుకంటే గ్రహణం రోజున మనం చేసేటటువంటి ఆ చెడుని తీసేసుకోవటానికి చేస్తున్నాం కాబట్టి దీన్ని ఎవరికన్నా ఇవ్వటం అనేది కూడా కరెక్ట్ కాదు. కాబట్టి మీరు ఏడన్నా పారే నీటిలో కలిపేసేసేయండి. ఎందుకంటే మనం గంగాదేవికి సమర్పించినట్టు అనమాట. అప్పుడు మన సమస్య అనేది తీరిపోయి మనకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు పట్టిందల్లా కూడా బంగారంలాగా కలిసి రావటానికి ఈ పరిహారం అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ముఖ్యంగా అలా రాత్రంతా కూడా మీరు ఇంటి మేడ పైన కానివ్వండి లేదా గుమ్మం దగ్గర కానివ్వండి ఇలా ఉంచటం వల్ల ఏంటంటే గ్రహణం తాలూకా విషకిరణాలు అనేవి మీ ఇంటిని మిమ్మల్ని తాకకుండా ఉంచడానికి ఈ పరిహారం అనేది చాలా చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. కాబట్టి చక్కగా చాలా సింపుల్గా ఈ ఉప్పు పరిహారం అనేది ఈ చంద్రగ్రహణం రోజున చేయటం వలన ఇంట్లో ఉన్నటువంటి సమస్యలు, డబ్బుపరమైన సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, అంటే ప్రేమానురాగాలు తగ్గిపోవటం, మనశ్శాంతి లేకపోవటము, వివాహాలు సమయానికి కాకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, వ్యాపారాల్లో ఏదైనా నష్టాలు ఉండటము, ఇలాంటివి మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, మీ పిల్లల చదువుల్లో ఏదన్నా ఇబ్బందులు ఉన్నా అలాంటివన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా బంగారంలాగా మారటానికి ఈ ఉప్పు పరిహారం అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది చేసేసుకొని మీకున్నటువంటి ప్రతి కష్టం నుంచి కూడా ఈ చంద్రగ్రహణం రోజున తేలికగా బయటపడవచ్చు అనమాట. మీకున్నటువంటి సమస్యలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. అలాగే గర్భిణీ స్త్రీలు ఈ చంద్రగ్రహణం రోజున పొర్రపాటును కూడా బయటికి అడుగు పెట్టకూడదు. అలా కాదని అడుగు పెట్టినా, ఏదన్నా అంటే కూరగాయలు కట్ చేసినా, ఫ్యాన్లు వేసినా, బయటకు తిరిగినా ఇలాంటివి చేయటం వలన పుట్టేటటువంటి బిడ్డ చాలా లోపాలతో పుడతాం అనేది జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా ఈ చంద్రగ్రహణం రోజున గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముందుగా మనం చెప్పుకున్నట్లుగా గర్భిణీ స్త్రీలు ఉన్నటువంటి ఇంటికి రాగి ఆకుల తోరణాన్ని కూడా, రావి ఆకుల తోరణాన్ని తప్పనిసరిగా కట్టుకోవాలన్నమాట. గర్భిణీ స్త్రీలు తప్పకుండా ఆహార నియమాలు పాటించాలి. గ్రహణానికి ముందు ఉన్నటువంటి ఆహారము ఇంట్లో ఎవ్వరూ కూడా తినకూడదనమాట. ఎందుకంటే అవి ఆ ఆహారాల మీద ఏంటంటే చెడు రకాలైనటువంటి క్రిములు ఏర్పడతాయి. కాబట్టి గ్రహణం అంటేనే చెడు కాబట్టి అలాంటి చెడు తాగుతుంది కాబట్టి పొరపాటును కూడా గ్రహణానికి ముందు వండినటువంటి ఆహారాన్ని ఎట్టి పరిస్థితుల్లో తినకూడదు. ఇంకా మీకు ఆ రోజున ఉండగలిగితే ఖాళీ కడుపుతో ఉపవాసం ఉండి చక్కగా ధ్యానం చేసుకోవటం వల్ల మీకు మంచి మానసిక ప్రశాంతత అనేది చేకూరుతుందనమాట. ఎందుకంటే ఇలా అలాగే ముఖ్యంగా ఏంటంటే నిలవ పచ్చళ్ళు అవ్వచ్చు లేదా బియ్యాల్లో అవ్వచ్చు, ఇలాంటివి కొన్ని కొన్ని ఏంటంటే మనకి నిలవ ఉంచుకునే ఉంటాయి. వాటిట్లో మీరేంటంటే దర్భా వేసుకోండి. అంటే గరిక పోచలు ఉంటాయి కదా, అవి వేసుకోవటం వల్ల ఏంటంటే ఈ గ్రహణం తాలూకా చెడు అనేది మీ ఇంటిని తాకకుండా ఉంటుంది. ఇది మీరు మీ ఇంటి డాబా మీద వేసుకోవచ్చు, బియ్యాల్లో వేసుకోవచ్చు, పచ్చళ్ళలో వేసుకోవచ్చు. ఇలాంటివి చేసుకోవటం వల్ల ఏంటంటే అండ్ అవి వేసుకొని తర్వాత ఈ గ్రహణం అయిపోయిన తర్వాత వాటిని తీసి పడేసుకోవటం వలన గ్రహణం తాలూకా చెడు క్రిములు అనేవి మన ఇంటి లోపలికి అంటే ఆ వస్తువుల్లోకి ప్రవేశించకుండా ఉంటాయి. ఉండటానికి ఈ దర్భ అనేది చాలా బాగా కాపాడుతుందన్నమాట. కాబట్టి ఇలాంటి నియమాలు అనేవి మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి మీరు 7వ తారీఖు ఆదివారం ఏంటంటే ఈ శక్తివంతమైనటువంటి చంద్రగ్రహణం రోజున ఈ ఉప్పు నియమం అనేది మీ జీవితాన్ని చాలా బాగా ఉంచటానికి, ఈ గ్రహణం తాలూకా చెడుని తాకకుండా చేయటానికి, ముఖ్యంగా మగపిల్లలు ఉన్నవారు కూడా మగపిల్లల్ని బయట ఎటువంటి ప్రదేశాల్లో కూడా తిరగకుండా కాపాడుకోండి. ఎందుకంటే మగవాళ్ళు ఎప్పుడూ కూడా ఆ పనుల మీద ఈ పనుల మీద తిరుగుతూ ఉంటారు కాబట్టి జాగ్రత్త తప్పనిసరి. అలాగే ఆడవాళ్ళు, గర్భిణీ స్త్రీలు కూడా మీరు నియమాలు తప్పనిసరిగా పాటించాలి. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. అర్థమైంది కదండి ఈ చంద్రగ్రహణం రోజున ఆదివారం రోజున ఉప్పుతో ఏ పరిహారం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులకు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. కామెంట్ బాక్స్లో ఓం శ్రీ మాత్రే నమః అనే కామెంట్ని చేయటం వలన మీకు మీ కుటుంబానికి అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. మీ బిడ్డల చదువుల్లో కూడా మంచిగా రాణించగలుగుతారనమాట. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.